పై అంతస్తులకు ఈశాన్యంలో మెట్లు పెట్టుకోవచ్చా? ప్రాచీన గ్రంథాల్లో మెట్ల గురించి చెప్పాల. అలా అని వాళ్ళు మెట్లు ఉపయోగం లేకుండా అంతస్తులు కట్టలేదు అనుకోకండి. పూర్వకాలం వాళ్ళు అంతస్తులు కట్టినవి మనకి రాజమహల్స్ వాటిలో కనబడుతున్నాయి. మీరు అక్కడికి వెళ్తే ఆ రాజమహల్స్లో వాటిల్లో ఈశాన్యంలో మెట్లు కనబడతాయి ఖచ్చితంగా. మీరు గమనించుకోవచ్చు ఆ విషయాన్ని. మీ మానసిక వ్యవస్థని దాన్ని బట్టి మార్చుకుంటారని మీరు మార్చుకోరు. కాబట్టి మనకి ప్రపంచం అంతా కూడా ఒక ట్రెండ్ నడుస్తోంది, ఈశాన్యంలో మెట్లు పనికిరాదు అనేటువంటి ట్రెండ్. కానీ ఈశాన్యంలో మెట్లతో ఉన్నటువంటి ఇల్లు నేను ఇప్పుడు చూపిస్తాను మీకు, మీరందరూ ఆశ్చర్యపోతారు. ఇక్కడ శాస్త్రంలో బాగా వెతికితే ప్రదక్షిణ క్రమంగా మెట్లు ఎక్కి పైకి వెళ్ళరా అబ్బాయి అని చెప్పాడు, అంతే. అదొక్కటే ఆయన సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు, ఇంక వేరే ప్రతిపాదన. కాబట్టి మెట్లు మెట్లతో పై అంతస్తులు వెళ్ళడం అనే దాన్ని మహర్షి మాట్లాడాడంటే పూర్వం నుంచి ఉంది ఈ టెక్నాలజీ, ఇప్పుడు మనం కొత్తగా వచ్చిన టెక్నాలజీ కాదు. అయితే మన వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే ఎగుడు మెట్లు దగుడు మెట్లు, ఈ మెట్లు పూర్తిగా పైదాకా వెళ్ళేట్టుగా పెట్టేవాళ్ళు కాదు. కారణం అంటే ఆ టాప్ ఫ్లోర్ నుంచి ఆ పై ఫ్లోర్కి వెళ్ళడానికి మాత్రం దిశ మార్చేవాళ్ళు. కింద నుంచి పూర్తిగా పైదాకా మెట్లు పెడితే ఆ మెట్లకి మళ్ళీ రూమ్ కట్టాలి, మూయాలి. ఆ మెట్లు కట్టి ఈశాన్యంలో రూమ్ కనుక మూస్తే ఈశాన్యంలో ఎత్తు అవుతుంది, దాని మూలంగా ఇబ్బంది వస్తుంది. అయితే ఇప్పుడు టెక్నికల్గా మనకి ఆ నైరుతిలో వాటర్ ట్యాంక్ కట్టుకోవడం ఇంకోటో చేసి బ్యాలెన్స్ చేయవచ్చు. అలాంటప్పుడు ఈశాన్యంలో మెట్లు పెట్టుకోవచ్చు. కానీ అది లివింగ్ ఏరియాలో కనుక ఈశాన్యంలో మెట్లు పెడితే, లివింగ్ ఏరియాలో ఈశాన్యంలో మెట్లు పెట్టినప్పుడు లోపల నుంచి కనెక్ట్ చేయడానికి అవకాశం ఉండదు కాబట్టి ఈశాన్యం కట్ అయిపోయినట్టు అవుతుంది. అప్పుడు చతురస్రంగా రావాల్సిన ఇల్లు చతురస్రంగా రాదని ఈశాన్యంలో అక్కడ పెట్టేవాళ్ళు కాదు, బయట వైపు పెట్టేవాళ్ళు. ఈశాన్యంలో లోపల కనుక తీసుకున్నట్టయితే లివింగ్ ఏరియా లోపల నుంచి మనం మెట్లు ఎక్కేందుకు వీలైనటువంటి ఏర్పాటు చేసేవాళ్ళు. దాని మూలంగా ఏమవుతుందంటే ఈశాన్యంలో మనకి ఖచ్చితంగా ఆ మెట్లకి డైరెక్ట్ కనెక్ట్ అయింది కాబట్టి ఈశాన్యంలో వాడుకుంటున్నాం. అయితే కొంతమంది వాదన ఏంటంటే ఈశాన్యంలో మెట్లు పెట్టడం మూలంగా ఆ ఏరియా మనం కట్ అయిపోతుంది. ఇప్పుడు నైరుతిలో చాలామంది మెట్లు పెడతారు. నైరుతిలో మెట్లు పెట్టడం మూలంగా ఫస్ట్ ఫ్లోర్లో లివింగ్ ఏరియాలో నైరుతి కట్ అయిపోతుంది. కట్ అవ్వకూడదు కదా అనే ఉద్దేశంతో మనం చేస్తారంటే లివింగ్ ఏరియాలోకి అసలు మెట్లు తీసుకున్నట్టయితే కనుక విదిక్కులో తీసుకున్నప్పుడు నైరుతి ఈశాన్యం తీసుకోవద్దు అనేటువంటి మాటని ప్రస్తావన తీసుకొచ్చారు. అయితే ఈ ఈశాన్యంలో బయట పెట్టినా మా లోపలికి పెట్టినా కానీ మనం కనెక్ట్ చేసుకుని ground to first first second పెట్టుకోవచ్చు. ఆ టాప్లోకి వెళ్ళ టెర్రస్లోకి వెళ్ళడానికి మాత్రం పెట్టడానికి వీలేదు. అప్పుడు దిగుడు మెట్ల లెక్కలోకి వస్తాయి. అంటే పై ఫ్లోర్ నుంచి కిందకి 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 వస్తాయి. ఆ పైకి వెళ్ళడానికి వాడట్లేదు, అవి ఎగుడు మెట్లు అంటారు. పూర్తిగా అన్ని అంతస్తులు ఎక్కేసామంటే అది ఎగుడు మెట్లు. పూర్తిగా పైదాకా ఎక్కడన్నా ఉంటే కనుక అక్కడి నుంచి కింద దిగడానికి మాత్రం వాడుకుంటున్నట్టుగా దిగుడు మెట్ల కింద మన వాళ్ళు ట్రీట్ చేసి దాన్ని వాడుకోవచ్చు అని చెప్పుకుంటూ వచ్చారు. లివింగ్ ఏరియాలో ఈశాన్యం కట్ అవ్వకూడదు ఈశాన్యంలో మెట్లు పెడితే. అటువంటి టెక్నాలజీ కనుక మీరు వాడగలిగి ఈశాన్యంలో మెట్లు పెడితే దాని మూలంగా ఈశాన్యంలో మెట్ల మూలంగా ఎటువంటి ఇబ్బంది రాదు. మన వాళ్ళు బరువు బరువు అనే మాటను కొత్తగా ఎత్తారు. ఈశాన్యంలో మెట్లు బరువు అనే బరువు అనేది ఎక్కడా లేదు, బరువు అనే మాట ఎక్కడా లేదు, అది గమనించుకోవాలి. బరువు అనే మాటతో సిద్ధాంతం ఎక్కడా కూడా ప్రతిపాదన చేయలే. ఇల్లు కట్టేది బరువులు పెట్టుకోవడం కోసం. లివింగ్ ఏరియా నలుచదరం కానీ దీర్ఘచతురం కానీ అనేటువంటి షేపుని పాడు చేయకుండా ఉండే రీతిగా కనుక నువ్వు మెట్లు పెట్టగలిగి కనెక్ట్ చేయగలిగితే దాన్ని ఖచ్చితంగా ఈశాన్యంలో మెట్లు పెట్టుకోవచ్చు. అటువంటిది పాడవుతుంది అనుకుంటే కనుక అప్పుడు మీకు పనికిరాదు. అలాంటప్పుడు అదే ప్రాక్టికల్గా మనం ఆలోచిస్తే నైరుతిలోనూ ఆగ్నేయంలోనూ వాయువ్యంలోనూ కూడా ఈ మెట్లు లివింగ్ ఏరియాలో ఆ పార్ట్ని కట్ చేయకుండా ఉండేలాగా, ఎందుకంటే లివింగ్ ఏరియా ఎప్పుడు చతురస్రంగా నది దీర్ఘ చతురస్రంగానే ఉండాలి కదా, అందుకోసం అది కాకుండా ఉండేలాగా చూసుకో. అప్పుడు స్లాబ్ ఏరియాలోకి వెళ్తాం. స్లాబ్ ఏరియాలో కనుక ఈశాన్యంలో మెట్లు పెట్టుకుంటే ప్రత్యేకమైన ఇబ్బంది ఏం రాదండి, సమస్య లేదు. కానీ ఎవరు ప్రయత్నం చేయరు దాని గురించి. శాస్త్రంలోని వాక్యం అది, ఎక్కడ పడితే అక్కడ పెట్టుకోమని, దాన్ని ప్రదక్షిణ క్రమంగా పైకి వెళ్ళేలా పెట్టుకోమని చెప్పుకుంటూ వచ్చారు. అయితే మరి చూరులో ఈశాన్యంలో పెట్టినప్పుడు ఏమవుతుందంటే, మరి ప్రదక్షిణ క్రమంగా అన్నాడు. ప్రదక్షిణ క్రమంగా అన్నప్పుడు ఈశాన్యంలో కనుక మనం మెట్లు పెడితే మరి మడతలు దక్షిణాన్ని దిగేలాగా పెడితేనే ప్రదక్షిణ క్రమం కుదురుతూ వస్తుంది. ఉత్తరాన్ని దిగేలాగా పెడితే ఏమవుతుందంటే సింహద్వారం తూర్పు ఉందనుకోండి, మెట్లు పెడగా వెళ్ళిపోతున్నాయి, అదొక ఇబ్బంది వస్తుంది. ఇక రెండోది, సింహద్వారం ఎదురకుండా మళ్ళీ మెట్లు పెట్టి ఈశాన్యంలో మరి సింహద్వారం ఎదురుకుండా కనెక్ట్ కనెక్షన్ కట్ అవ్వకూడదు కదా, అది తేడా వస్తుంది. అందువల్ల పార్శ్వాల్లో పెట్టుకోవాలి. పార్శ్వాల్లో అంటే తూర్పు సింహద్వారం దక్షిణ పక్కన, అది ఉత్తర పక్క సందులో ఈశాన్యంలో.